ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? నిజముగా మనం అందరము కూడా ప్రతి నిత్యము దేవునితో సహవాసం చేస్తూ ఉన్నాం కదా. ఆయన ఇచ్చే ఆశీర్వాదములను, మేలులను పొందుకుంటూ ఉన్నాం. మన ప్రభువు ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుచుండగా మరి నీవు వినడానికి సిద్ధంగా ఉన్నావా? అలాగైతే ఒక్కసారి వాక్యాన్ని ధ్యానించుకుందామా? హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా ప్రభు నువ్వు చేసే ప్రార్థన ఆలకిస్తూ ఉన్నారు. అనుకుంటుంటారు, అయ్యో నేను చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడో లేదో, నేను చేసే మనవి, నేను చేసే ప్రతి ఒక్క మాట, నేను చేసే ప్రతిదీ కూడా దేవుడు అసలు చూస్తున్నాడో లేదో అని చెప్పేసి బాధపడుతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరులారా, చింతించకండి. దేవుడు అంటున్నాడు కదా, నీవు నీతిగా ప్రేమించితివి. నువ్వు నిజంగా ఈ లోకంలో నీవు నీతిగా యథార్థంగా దేవునికి ఇష్టకరంగా బ్రతుకుతున్నట్లయితే నీ ప్రార్థన దేవుడు వినడానికి ఇష్టంగా ఉన్నాడండి. నీవు వినట్లేదని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావేమో. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి కాబట్టే దేవుడు ఏమంటున్నాడంటే, నీ తోటి వారందరికంటే కూడా నిన్ను హెచ్చించినట్లు ఆనంద తైలంతో అభిషేకించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీవు నీతిగా జీవిస్తున్నావు, నువ్వు యథార్థంగా జీవిస్తున్నావు, కాదనడం లేదు. అది బయటి వారికి, ఎదుటి వారికి అది వేరుగా ఉండొచ్చు. నీలో నువ్వు ఎంత నీతిగా చేసినా, నువ్వు ఎంత నీతిగా యథార్థంగా జీవిస్తున్నా ఎదుటివారు నీలో తప్పులు ఎంచుతున్నారేమో. కానీ దేవుడు అంటున్నాడు కదా, నువ్వు ఇప్పుడు శ్రమ పడుతున్నావు, ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు, ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తున్నావు, కానీ నీ నీతిని బట్టి, నీ యథార్థతను బట్టి, నీలో ఉన్న ప్రతి మంచి క్వాలిటీస్ని బట్టి దేవుడు ఏమంటున్నాడంటే, మంచి కార్యం దేవుడు నీకు చేయడానికి ఆశపడుతున్నాడు. అంతేకాదండి, దేవుడు నిన్ను అందరికంటే కూడా హెచ్చించి ఒక ఆనంద తైలంతో నిన్ను అభిషేకించి ఒక మంచి బిడ్డగా, ఒక మంచి పాత్ర నీకు ఇవ్వాలని, ఒక మంచి స్థానాన్ని నీకు ఇవ్వాలని ప్రభు ఆశపడుచుండగా మరి నీవు నిరీక్షణతో ఎదురు చూస్తావా? అది నువ్వు పొందుకోవాలంటే ముఖ్యంగా నీలో నాలో ఏం కావాలంటే నిరీక్షణ కలిగి జీవించే వారంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిరీక్షణ కలిగి జీవిద్దాం. ప్రభు ఇచ్చే ఆశీర్వాదములను మేళ్లను పొందుకుందాం. ఆమేన్. Praise the Lord. దేవుడి మాటలు దీవించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. Praise the Lord.